నాకెవరన్నా ఒంటరిగా వ్యక్తిగతంగా భిక్షగాడు దొరికినా కూడా వాళ్ళ సువార్త చెప్తా. నేను ఎక్కువ భిక్షగాళ్ళకు సువార్త చెప్తా ఉంటే ఎక్కువగా. మేము నిన్న కాదు మొన్న ఊరు నుంచి వచ్చాం కదా, వచ్చిన తర్వాత మధ్యాహ్నము వచ్చిన వెంటనే టైం 1 గంట అయిపోయింది. అప్పటికప్పుడు చేసుకుని తినాలంటే మా వల్ల కాదు అని చెప్పి వేదాయపాలెంలో ఒక హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళాను భోజనం తీసుకొద్దామని. వెళ్ళి అక్కడ భోజనం తీసుకొని వస్తున్నాను. ఒక భిక్షగాడు హ్యాండిక్యాప్డ్ బండి మీద కూర్చొని వెళ్ళరా ఒక డబ్బా ముందు పెట్టుకుని అడుక్కుంటా ఉన్నాడు. అతను నన్ను చూసి చేదాసాడు ఇలాగా, బాబు అంటే చేదాసాడు. నేను ఆగు ఆగు ఇస్తానని చెప్పేసి తీసుకున్న ఆహారం భోజనం అంతా బైక్లో పెట్టి తిరిగి వచ్చా. మళ్ళా తిరిగి వచ్చి అతనికి కొన్ని మాటలు చెప్పాను. నేను ఏం చెప్పానంటే, అన్న మీరు యేసు ప్రభువుని నమ్ముకోండి, యేసుని మీరు కలిగి జీవించండి, యేసుక్రీస్తు ప్రభుని మీ హృదయంలోనికి ఆహ్వానించండి, యేసు ప్రభువే నిజమైన దేవుడు. నేను మరలా చెప్తున్నానన్నా, యేసు ప్రభు నిజమైన దేవుడు. కాబట్టి ఆ దేవుడు నమ్ముకోండి. ఈ అడుక్కునే స్థితి, ఈ భిక్షాటన చేసుకునే స్థితిలో నుంచి నువ్వు బాగుపడతావు, నువ్వు దీవించబడతావు, నీ లైఫ్ మారిపోతుంది. కాబట్టి నువ్వు యేసు ప్రభుని నువ్వు నమ్ముకో అని కొంత డబ్బులు అతని చేతిలో పెట్టి, ఊరికే సువార్త చెప్పబాకండి ఎవరికి కూడా, ఎవరు ఎండ్రు, వారికి కావాల్సింది ఏదైనా ఒక వస్తువు డబ్బులు ఏదో చేతిలో పెట్టి అప్పుడు శుభవార్త చెప్తే అప్పుడు మన మాటలు ఖచ్చితంగా వింటారు. అలా కొంత డబ్బు అతని చేతిలో పెట్టి నేను ఆ సువార్త చెప్పాను. అలా చెప్తూ ఉంటే బిడ్డరా అతను ఏడ్చాడండి, బోర్ని ఏడ్చాడు. అతను ఏడ్చాడు. ఏడ్చి అతను అంటున్నాడు, sir I am also Christian. అతను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. అతను I'm also Christian. నేను కేరళలో బైబిల్ ట్రైనింగ్ చేశాను. నేను కేరళలో బైబిల్ ట్రైనింగ్ చేసిన పాస్టర్ సార్. ఒకప్పుడు పాస్టర్గా ట్రైనింగ్ చేశా కేరళలో. I'm also Christian. నాకు వాక్యం అంతా తెలుసు, బైబిల్ మొత్తం తెలుసు. చాలా పేరుగాంచిన ఒక యూనివర్సిటీ కేరళలో ఉంది, క్రిస్టియన్ సంబంధించింది. అక్కడ బైబిల్ ట్రైనింగ్ చేశాను సార్ నేను అని అతను మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. అతను అంత చేసి చెప్పిన మాట ఏంటంటే, ఇంత చేసిన నేను లోకంలో సంతోషం కోసం పడిపోయాను సార్, నేను పడిపోయాను సార్ అని చెప్తున్నాడు. నేను పడిపోయాను సార్, నేను పడిపోయాను సార్, నేను పాపంలో పడిపోయాను సార్, సిగరెట్ల పిచ్చిలో పడిపోయాను సార్, మందు పిచ్చిలో పడిపోయాను సార్, నేను ఈ లోకం పిచ్చిలో పడిపోయి నేను మొత్తము భక్తి బైబుల్ అంతా వదిలేసాను సార్ అని అతను ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఏడుస్తా.
చూడండి బిడ్డలారా, ఆల్రెడీ అతను క్రిస్టియను, కేరళలో బైబిల్ ట్రైనింగ్ చేశాడు, రోడ్డు మీద అడుక్కుంటున్నాడు. నువ్వు ఎందుకు అడుక్కుంటున్నావు? ఎందుకంటే మందు తాగడం కోసమంట. దేనికోసము? మందు తాగడం కోసము, నా చెడు వ్యసనాల కోసము అడుక్కుంటున్నా నేను, అందుకోసం అడుక్కుంటున్నా సార్, నేను పడిపోయాను సార్ నేను అని చెప్పి ఏడుస్తున్నాడు. మీరు ఈ మాటలు చెప్తున్నా నాకు మళ్ళీ సంతోషం వేసింది సార్ నాకు. నేను చెప్పా, నా పేరు, నా నెంబరు ఇదిగో ఇది, కాబట్టి నా పేరు తీసుకో, నెంబర్ రాసుకో, ఖచ్చితంగా నువ్వు మరలా ప్రభు దగ్గర రావాలి, నువ్వు ఖచ్చితంగా మరలా మా సంఘానికి రావాలి, ఖచ్చితంగా నువ్వు దేవుని దగ్గర మళ్ళీ రావాలన్నా దేవుడు పొరపాటున కూడా విడిచిపెట్ట నిన్ను అని చెప్తుంటే, ఒకప్పుడు దేవునిలో భక్తి చేసిన నేను కేవలము చెడు వ్యసనాలకి బానిస అయిపోయి నేను దాసుని అయిపోయి ఇలా పడిపోయాను సార్. నేను టోటల్గా బైబిల్నే కాదు, ఇంటిని, కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, సమస్తాన్ని వదిలిపెట్టి ఒక భిక్షగాడికి మారిపోయాను. కారణము నాలో ఉన్న ఈ చెడ్డ అలవాట్లే నన్ను ఇలా చేశాయి నన్ను. అతను చెప్తూ ఉంటే పాపం నాకు బాధేసింది అతను ఏడుస్తావంటే. గమనించండి, బైబిల్ ట్రైనింగ్ చేసిన ఒక వ్యక్తి భిక్షగాడిగా మారిపోవడానికి గల కారణం ఏంటంటే అతనిలో ఉన్న చెడ్డ అలవాట్లు, చెడు వ్యసనాలు. ఈరోజు ఒక్కొక్కరికి ఒక చెడ్డ అలవాటు, ఒక్కొక్కరికి ఒక చెడు వ్యసనాలు ఉంటాయి. అనేక మందికి చెడు వ్యసనాల్లోంచి బయటికి రాలేక, విడిపించబడలేక, దానిలోంచి బిడ్డరా విడుదల పొందలేక, వాటిలోనే ఉంటూ వాటిలోనే ఉంటూ వాటిని వదలలేక పాడైపోతూ నశిస్తూ ఆఖరికి ఎంత దారుణం చూడండి. కేరళలో బైబిల్ ట్రైనింగ్ చేసిన వ్యక్తి భిక్షగాడిలాగా అయ్యప్ప గుడి వేదాయపల సెంటర్లో అడుక్కుంటూ ఉన్నాడు ఆఖరికి, ఎందుకంటే మందు కోసం అని. నేను చెప్పాను, నువ్వు యేసయ్యని ఎప్పుడైతే విడిచిపెట్టావో, లేకపోతే యేసు ప్రభుకి ఎప్పుడైతే నువ్వు దూరం అవుతావో అన్నా, ఖచ్చితంగా ఆ క్షణం నేను పట్టుకుంటే కొన్ని బంధకాలని చెప్పినప్పుడు, నిజమే సార్, నేను దేవునిలో ఉన్నప్పుడు చాలా బాగున్నా, నేను యేసయ్యలో ఉన్నప్పుడు చాలా బాగున్నాను, ఏమంటే వీటికి నేను స్థానం ఇచ్చానో ఇవి నన్ను మరలా పడగొట్టేసాయి, నన్ను దేవుని నుంచి దూరం చేసి పిచ్చోని చేసేసారు నన్ను అని చెప్పేసి అతను ఏడుస్తున్నాడు బిడ్డ. నిజమే, చెడ్డ అలవాటు మనిషిని పిచ్చోని చేస్తుందండి. చెడు అలవాటు మనిషిని పిచ్చోని చేస్తాయి. చెడు వ్యసనాలు మనిషిని పిచ్చోని చేస్తాయి. లోకము మనిషిని పిచ్చి. మీరు గమనించండి, సెల్ ఫోన్ నా మధ్యకాలంలో ఏదో గేమ్ వచ్చేది, ఒక గేమ్, ఏం గేమ్ నాకు వాటి పేరు గుర్తున్నవు అసలు నాకు. సెల్ ఫోన్లో ఒక గేమ్ వచ్చేది, ఆ గేమ్ కోసం పిచ్చోళ్ళు అయిపోయారు కొంతమంది పిల్లలు. సెల్ ఫోన్లో ఉండే ఆ చిన్న చిన్న గేము పిల్లలని పిచ్చివాడిని చేసింది. వ్యసనము కేరళలో బైబిల్ ట్రైనింగ్ చేసిన వాడిని పిచ్చోని చేసింది. నేను చెప్తున్నాను బిడ్డరా, యేసుక్రీస్తు ప్రభు కాదని, యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యము కాదని, దేవునికి దేవుని సన్నిధి కాదని నువ్వు దేనికైనా అవకాశం ఇస్తే, దేనికైనా స్థానం ఇస్తే, దేనికైనా నువ్వు చిన్న అవకాశం ఇచ్చావనుకో, అవి నిన్ను భ్రష్టుని చేస్తాయి, పిచ్చివాడిని చేస్తాయి, ఆఖరికి శాపగ్రస్తుని చేస్తాయి, నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా, నిద్ర లేకుండా జీవితాలు సర్వనాశనం చేస్తాయి.
అందుకే చెప్తున్నాను, హృదయం అనే తలుపునొద్ద యేసుక్రీస్తు ప్రభు నిలుచుండి తన వాక్యం ద్వారా తడుతూ ఉన్నాడు. యేసయ్యని మనం సంపూర్ణంగా మన ఇంటిలోనికి ఆహ్వానించుదముగాక. కేరళలో బైబిల్ ట్రైనింగ్ చేసిన వ్యక్తి, నేను షాక్ అయిపోయి అసలు ఆశ్చర్యపోయాను. నాకంటే ఏ బైబిల్ ట్రైనింగ్ లేదు, మన మొహాలకి ఏ బైబిల్ ట్రైనింగ్ లేదు. అతను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, వాక్యాలు రెఫరెన్స్ చేస్తున్నాడు, నా దిమ్మ తిరిగిపోతుంది నాకైతే. నిజంగా అతను మాట్లాడే ఆ ఫ్లూయెంట్ లాంగ్వేజ్ సూపర్ అసలు. అతను వర్ణించే విధానము, అతను ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే ఆ ఫ్లూయెంట్ అసలు మన వల్ల కాదు, ఆ ఇంగ్లీష్ మన చేత కాదు, అంత ఫ్లూయెంట్గా మనం మాట్లాడలేము. అంత ఎడ్యుకేషన్ పర్సన్ అతను. రెఫరెన్స్లు బైబిల్లో చెప్తున్నాడు, ఇంగ్లీష్లో చెప్తున్నాడు. బిడ్డలారా, నేను షాక్ అయిపోయా అసలు. ఇంత పాండిత్యం గల ఓడిని చెడ్డ వ్యసనము, యేసయ్యని విడిచిపెట్టడము, చెడు వ్యసనాలు లోపలికి రావటము మనిషిని పిచ్చివన్నీగా, పిచ్చోళ్ళలాగా భ్రష్టునిగా చేసేసాయి. మీ ఇంట్లో కూడా ఉంటారు కొంతమంది, మీకు అర్థం కాదు. ఇంట్లో ఒకడు ఏ పిచ్చోడో అర్థం కాదు. ఒకడు సినిమా పిచ్చోడు ఉంటాడు, ఒకడు హీరో పిచ్చోడు ఉంటాడు, ఒకడు సెల్ ఫోన్ పిచ్చోడు ఉంటాడు, ఒకడు గేముల పిచ్చోడు ఉంటాడు, ఒకడు గేముల పిచ్చోడు. ఈడెప్పుడు ఇదే పనే ఇదే పని, ఆ ఫోన్ తీసుకుని నొక్కుంటా ఉంటాడు. ఏంటంటే గేమ్ అంట, గేమ్. జీవితం ఒక ఆట. జీవితం అనే ఆటలో గెలిస్తే అది కిక్కిస్తుంది మనకి. సెల్ ఫోన్ గేమ్ ఆడుకొని ఏం కిక్కిస్తుంది చెప్పండి మనకి? జీవితమే ఒక ఆట లాంటిది. ఈ జీవితం అనే ఆటలో మనం గెలవాలి. జీవితం అనే ఆటలో మనం గెలిచి చూపించాలి. జీవితం అనే ఆటలో మనం గెలిచి పైకి రావాలి, ప్రయోజకులం అవ్వాలి. అప్పుడు మన జీవితాలకు అర్థం పర్థం ఉంటాయి. కానీ అల్పకాలమైన, క్షణికమైన, తుచ్చమైన, కాసేపు కొద్దిసేపు మాత్రమే ఉండే సంతోషాల కోసము మనం పరిగెత్తకుండా ఉందమో గాక. ఇందువలన ఎవరైనా భిక్షగాళ్ళు కనపడితే కూడా మీరు సువార్త ప్రకటించుదురుగాక. Praise the lord. ఉండాలి, మనకు ఆ భారం ఉండాలి, మనకు ఆ భారం ఉండాలి. మనకి భిక్షగాళ్ళకు సువార్త చెప్పాలి, అడుక్కునే వాళ్ళకు సువార్త చెప్పాలి, మనకి చెప్పాలి. ఆ బాధ భారం మన మీద ఉంది. చూడండి, నేను అలా చెప్పడం ద్వారా అతను కదిలించబడి ఏడ్చాడు. ఏమో నా దేవుని దయ వలన మరలా అతను పట్టబడి ప్రభులోకి వస్తే ఎంత సంతోషం. ఇంకా నిజమే కదా, అతను మరలా పట్టబడి ప్రభులోకి వస్తే ఎంత సంతోషం బిడ్డలారా. అతను చెప్తుంటే నేను ఏడ్చేశాను అసలు. కాబట్టి యేసు ప్రభు మన గుడారములో, మన ఇంటిలో, మన వంటిలో ఉండును గాక. ఆమేన్.